గతంలో ఎల్ఆర్ఎస్ను వ్యతిరేకించిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు భారీ దోపిడీకి ప్లాన్ చేస్తున్నారని BJP mla harish అన్నారు. ఎన్నికలకు ముందు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అనలేదా అని ఆయన ప్రశ్నించారు. ఫ్యూచర్లో నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్ అనే పరిస్థితి వస్తుందన్నారు. ఎల్ఆర్ఎస్ పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమార్కులకు కొమ్ము కాస్తోందని ఆరోపించారు. తాజా జీవో అక్రమ లేఅవుట్లకు రెగ్యులరైజ్ చేసేలా ఉందన్న హరీష్, రిజిస్ట్రేషన్ చేసిన ప్లాట్స్కు మాత్రమే ఎల్ఆర్ఎస్ వర్తించేలా బీఆర్ఎస్ ఇచ్చిన జీవోకు తూట్లు పొడుస్తూ అక్రమాలకు తెరతీశారని మండిపడ్డారు. ఎల్ఆర్ఎస్ పేరుతో ఇరవై వేల కోట్ల రూపాయలు పేదల నుంచి రాబట్టేందుకే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు.
ఎల్పీ నేతగా ఉన్న భట్టి విక్రమార్క గారు నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అంటూ అసెంబ్లీలో నినదించాడు. ఇవాళ ఏమైంది? మళ్ళా కేసీఆర్ ఇచ్చిన L R S twenty twenty guide lines ఇంకా తూట్లు పొడుస్తూ, ఇంకా అక్రమార్జనకు పాల్పడుతూ, ఇంకా అక్రమాలకు తావిస్తూ, ఇంకా అడ్డగోలు వసూలు చేస్తామని చెప్తూ మళ్ళా ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీకి modification guidelines, modified guidelines తీసుకొచ్చి ఇంకా వసూళ్ల కోసం దేబరిస్తున్నారంటే మీరు ఒకసారి ఆలోచన చేయండి. మీరు గతంలో నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అన్నారు. ప్రజలు ఇప్పుడు మీరు మిమ్మల్ని నో ఎల్ఆర్ఎస్ నో కాంగ్రెస్ అనే నినాదంతో తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మీరు గుర్తు.